ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. పెన్షనర్లందరికీ శుభవార్త, కేంద్రం కీలక ప్రకటన జులై 1 నుండి అమలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి వీడియో కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఫుల్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి అప్డేటు ఉచితంగానే మీకు ముందుగా ఇన్ఫర్మేషన్ నా ద్వారా తెలుస్తుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు, పెన్షనర్లకు శుభవార్త వచ్చేసింది. ఈపీఎఫ్ఓ ఆటో సెటిల్మెంట్ పరిమితిని పెంచింది. ఇది 1 లక్ష రూపాయల నుంచి 5 లక్షల రూపాయలకు పెరిగింది. దీని వలన చాలా మందికి త్వరగా డబ్బులు అందుతాయి. అత్యవసర పరిస్థితుల్లో డబ్బులు తీసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ఈ విషయాన్ని మంగళవారం నాడు చెప్పారు. ఈ మేరకు ట్విట్టర్లో కూడా ప్రకటించారు. ఈ విధానం ద్వారా క్లెయిములు త్వరగా పరిష్కారం అవుతాయని, ఈపీఎఫ్ఓ క్లెయిములు ఆటో సెటిల్మెంట్ పరిమితిని 5 లక్షలకు పెంచామన్నారు. ప్రస్తుతం ఆటో క్లెయిములు ఎలాగైతే 3 రోజుల్లో క్లియర్ అవుతున్నాయో 5 లక్షల వరకు క్లెయిములు కూడా అదే విధంగా అత్యంత స్పీడ్గా సెటిల్ అవుతాయని అయితే చెప్పారు. ఇంతకు ముందు అంటే కోవిడ్ సమయంలో ఈపీఎఫ్ఓ ఆటో సెటిల్మెంట్ విధానాన్ని తీసుకొచ్చింది. అప్పుడు 1 లక్ష రూపాయలకి మొత్తం వరకే ఆటోమేటిక్గా సెటిల్మెంట్ ఆప్షన్ అయితే ఉండేది. ఎక్కువ మొత్తం కావాలంటే మళ్ళీ ఆఫీసులోకి పంపించి మాన్యువల్ ధృవీకరణ కోసం ఎదురు చూడాల్సి వచ్చేది. దీనివల్ల చాలా సమయం పట్టేది. ఇప్పుడు ఇంక ఆ ప్రాబ్లం లేదు. 5 లక్షల వరకు కూడా ఆటోమేటిక్గా ఆటో సెటిల్మెంట్ ఆప్షన్ అయితే ఇచ్చేసారు. డబ్బులు కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇక Central Board of Trustees Executive Committee EC మార్చి 2025లో ఈ ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. అంతకుముందు మే 2024లో ఈ పరిమితిని 50,000 నుంచి లక్షకు పెంచారు. దీనివల్ల FY24లో సుమారు 9 మిలియన్ల ఆటో సెటిల్మెంట్ క్లెయిములు ఉండగా FY25కి అంటే 2025కి అవి దాదాపు 20 మిలియన్లకు పెరిగాయి. ఈ ఆర్థిక సంవత్సరం 2025-26లో మొదటి 2.5 నెలల్లోనే 76.52 లక్షల క్లెయిములను ఈపీఎఫ్ఓ ఆటో సెటిల్ చేసింది. ఇది మొత్తం అడ్వాన్స్ క్లెయిమ్లో 70%గా ఉందని మాండవీయ తెలిపారు. ఈ మార్పుల వల్ల ఈపీఎఫ్ఓ ఆటోమేషన్ మీద దృష్టి పెట్టిందని తెలుస్తోంది. సభ్యులందరికీ మరింత వేగవంతమైన, మెరుగైన సేవలు అందించడానికి ఇది ఉపయోగపడుతుందని మంత్రి మాట్లాడుతూ, ఈ సంస్కరణను క్లెయిమ్ సెటిల్మెంట్ల ప్రక్రియను వేగవంతం చేయడమే కాకుండా సభ్యుల యొక్క ఫిర్యాదులను తగ్గించడంలో కూడా దోహదపడ్డాయని చెప్పారు. సభ్యులకు జీవన సౌలభ్యాన్ని ఈ సంస్కరణల వల్ల మరింత పెరుగుతుందంటున్నారు. అంటే ఈ మార్పుల వల్ల క్లెయిమ్ సెటిల్మెంట్ త్వరగా జరుగుతుంది, ప్రజల సమస్యలు కూడా తగ్గుతాయి. అసలు ఆటో సెటిల్మెంట్ విధానం అంటే ఏంటి అంటే, ఆటో సెటిల్మెంట్ అంటే 3-4 రోజుల్లోనే మీ యొక్క ఆ క్లెయిమ్ ఏదైతే ఉంటుందో ఆ క్లెయిమ్ క్లియర్ అయ్యి ఖాతాలోకి డబ్బులు పడతాయి అన్నమాట. సాధారణంగా క్లెయిమ్ సెటిల్మెంట్ చేయడానికి ఎక్కువ సమయం పడుతూ ఉంటుంది. కానీ ఆటో ప్రాసెసింగ్ ద్వారా క్లెయిములను త్వరగా పరిష్కరించవచ్చు. ఇది IT వ్యవస్థతో పనిచేస్తుంది. మీ కేవైసీ, బ్యాంక్ వివరాలు కనుక సరిగ్గా ఉంటే IT tools ఆటోమేటిక్గా పేమెంట్ చేసేస్తాయి. దీనివల్ల క్లెయిమ్ సెటిల్మెంట్ సమయం 10 రోజుల నుంచి 10 రోజులు పట్టాల్సింది కాస్త 3 లేదా 4 రోజుల్లో జరిగిపోతుంది. పెళ్లి, చదువు, ఇల్లు కొనుగోలు వంటి అవసరాల కోసం ఈపీఎఫ్ఓ ఆటో సెటిల్మెంట్ సౌకర్యాన్ని అయితే ప్రవేశపెట్టింది.
అసలు ఈ పిఎఫ్ డబ్బు ఏ కారణాల వల్ల తీసుకోవచ్చు అని చూస్తే, పిఎఫ్ ఖాతాదారులు కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో డబ్బులు తీసుకోవడానికి ఈపీఎఫ్ఓ అనుమతిస్తుంది. అవేంటి అంటే కనుక, ఏదైనా అత్యవసరంగా వైద్య ఖర్చుల కోసం కానీ, రూల్ 68J ప్రకారం మీరు లేదా మీ కుటుంబ సభ్యులకు వైద్య ఖర్చులు ఏమైనా ఉన్నట్లయితే పిఎఫ్ నుంచి డబ్బులు తీసుకోవచ్చు. దీనికి మీరు ఎంతకాలం ఉద్యోగం చేశారనేది ముఖ్యం కాదు. మీరు 6 నెలల బేసిక్ ప్లస్ డిఏ లేదా మీ ఖాతాలో ఉన్న డబ్బులో కొంత భాగాన్ని తీసుకోవచ్చు. దీనికోసం మీరు డాక్టర్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక పెళ్లి, చదువు కోసం రూల్ 68K ప్రకారం మీరు మీ పెళ్లి కోసం లేదా పిల్లల చదువు కోసం పిఎఫ్ నుంచి డబ్బు తీసుకోవచ్చు. అయితే మీరు ఈపీఎఫ్లో చేరి 7 సంవత్సరాలు పూర్తయితేనే ఇది సాధ్యమవుతుంది. మీరు మీ పిఎఫ్ బ్యాలెన్స్లో 50% వరకు మీరు తీసుకోవచ్చు. దీనికోసం మీరు కొన్ని డాక్యుమెంట్లు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఇంటి నిర్మాణం లేదా ఏదన్నా ఇల్లు కొనుక్కోవడం లేదా ఆల్రెడీ ఉన్న ఇల్లు అయినా రిపేర్ చూసుకోవడానికి రూల్ 68B ప్రకారం మీరు ఇల్లు కొనుక్కోవడానికి లేదా రిపేర్ చేయడానికి పిఎఫ్ డబ్బులు తీసుకోవచ్చు. దీనికోసం మీరు ఈపీఎఫ్ఓలో కనీసం 5 ఏళ్ళు పని పూర్తి చేసి ఉండాలి. మీరు ఇలాగ డబ్బులు 2 సార్లు మాత్రమే తీసుకోవచ్చు. దీనికోసం మీరు ఫారం 31ని ఆన్లైన్లో సమర్పించాల్సి ఉంటుంది. సో ఇవైతే ఆటో క్లెయిమ్లు ఈజీగా అయిపోతాయి. ఈ మార్పుల వల్ల చాలామంది ఉద్యోగులకు ఆర్థికంగా సహాయం అందుతుంది. క్లెయిమ్ తిరస్కరణలు కూడా తగ్గుతాయని ఈపీఎఫ్ఓ భావిస్తుంది. ఈ కొత్త విధానం ద్వారా ప్రజలకు మరింత సులువుగా డబ్బులు అందుతాయి. ఎందుకంటే అత్యవసర సమయంలో బయట నుంచి వడ్డీలకు ఎక్కువ తెచ్చి ఇబ్బందులు పడకుండా మీ పిఎఫ్ నుంచే 1, 3 లేదా 4 రోజుల్లో మీరు ఆటోమేటిక్గా డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.